హలో నమస్తే, నేను journalist YNR. Nara Lokesh TDP జాతీయ ప్రధాన కార్యదర్శి కొద్ది రోజుల క్రితం చేసిన వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్లో కలకలం రేపాయి. ప్రధానంగా Janasena tdp మధ్య పొత్తుకు సంబంధించిన వ్యాఖ్యలు, ముఖ్యమంత్రి ఎవరు అనే అంశానికి సంబంధించిన అంబిక్విటీని బ్రేక్ చేస్తూ there is no ambiguity, Chandrababu Naidu గారే ముఖ్యమంత్రి అంటూ nara lokesh మాట్లాడారు. దానిపైన Janasena వైపు నుంచి అఫీషియల్గా ఎలాంటి స్పందన రాకపోయినప్పటికీ harirama jogaiah గారు లాంటి వాళ్ళు ఇది సరైంది కాదు, ఆయన ఇలా మాట్లాడుతుంటే మీరు ఎందుకు స్పందించట్లేదు, నిర్ణయం నిజంగానే జరిగిపోయిందా, ప్రజలకు సమాధానం చెప్పాలి అంటూ జోగయ్య గారు ఒక బహిరంగ లేఖ రాశారు pawan kalyan గారికి. ఆ తర్వాత pawan kalyan గారు తనతో మాట్లాడారు, సో అటువంటిది ఏమీ జరగలేదంట అంటూ మరో లేఖ విడుదల చేశారు. విడుదల చేసిన తర్వాత తాజాగా మళ్ళీ మరో లేఖ రాశారు ఆయన. ఈ లేఖలో ఆయన రాసిన కొన్ని సెంటెన్సెస్ని కోట్ చేస్తున్నాను. జన సైనికులు ఆశిస్తున్నట్లుగా తెలుగుదేశం Janasena మధ్య సీట్ల పంపిణీ, పదవుల పంపిణీ విషయంలో Janasena వెనకబడిపోతున్నదేమో అనే సందేహాన్ని మిగులుస్తూ ఈ మధ్యకాలంలో కొన్ని దురదృష్టకర సంఘటనలు జరిగిన మాట వాస్తవం. ఆ దురదృష్టకర సంఘటనలో ఆయన చెప్తున్నది nara lokesh గారి వ్యాఖ్యలు. అయితే మనం భయపడుతున్నట్లుగా పొత్తు ధర్మంలో భాగంగా మన సంకల్పానికి భిన్నంగా ఉభయుల మధ్య అంగీకారాలు జరిగినట్లుగా వస్తున్న వార్తలను వాస్తవ పరిస్థితులు గమనిస్తే దానికి భిన్నంగా ఉభయుల మధ్య దానికి భిన్నంగా chandrababu pawan kalyan మధ్య ఎటువంటి నిర్ణయాలు జరగలేదని చెప్పాలి. ముఖ్యమంత్రి పదవి విషయంలో ఇద్దరి మధ్య ఎలాంటి చర్చ జరగలేదు, ఎలాంటి నిర్ణయం జరగలేదనే విషయాన్ని ఆయన కంక్లూడ్ చేస్తున్నారు. 2 రోజుల నుంచి మంగళగిరిలో pawan kalyan గారు అభ్యర్థుల ఎంపికలో భాగంగా సుమారు 70 నియోజకవర్గాల్లో Janasena పార్టీ తరఫున ఆర్థికంగాను, పలుకుబడి పరంగాను, సామాజిక పరంగాను బలమైన అభ్యర్థులను గుర్తించే దిశగా ప్రయత్నం సాగుతున్నట్లు సమాచారం వస్తోంది. నిజంగానే 2 రోజుల నుంచి ఆయన మంగళగిరిలో కార్యక్రమం పెట్టుకున్నారు. నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులతో మాట్లాడుతూ ఉన్నారు. 70 అనే నెంబర్ కోట్ చేస్తున్నారు harirama jogaiah గారు. గతంలో 57 స్థానాలకు సంబంధించి ఎక్కడెక్కడ ఎవరు బలమైన అభ్యర్థులు, ఎవరు ఎమ్మెల్యే స్థాయిలో పోటీ చేయగలిగిన ఆర్థిక అంగబలాలు ఉన్నవాళ్ళు అనేది ఒక లిస్ట్ రిలీజ్ చేశారు. తాజాగా 70 అనే నంబర్ కోట్ చేస్తున్నారు. అలాగే తెలుగుదేశం Janasena కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయదగ్గ పరిస్థితి దక్కితే అధికార పంపిణీ విషయంలో ఇంతవరకు chandrababu pawan kalyan గార్ల మధ్య ఎటువంటి నిర్ణయాలు జరగలేదు. ఈ దిశగా pawan kalyan గారికి గౌరవప్రదమైన హోదాతో పదవి లభ్యమవుతుందని, దానికి తగ్గ అవకాశాలు ఉన్నాయని, ఈ నిర్ణయం ఇంకనూ చేయి జారిపోలేదని, ఇరు పార్టీల మధ్య సవ్యంగా ఓట్ల ట్రాన్స్ఫర్ అయ్యే దిశగానే అన్ని నిర్ణయాలు జరుగుతాయని, దానికి పరిస్థితులన్నీ అనుకూలంగానే ఉన్నాయని మీకు తెలియపరుస్తూ మనం కోరుకునే నిర్ణయాలకు వారిద్దరికూ తగిన సమయం ఇవ్వాల్సిందని, సహనం వహించవలసిందని విజ్ఞప్తి చేస్తున్నాను అనే విషయాన్ని ఏం చెప్తున్నారు. సో అంటే ఓట్ల ట్రాన్స్ఫర్ జరగదు, pawan kalyan గారు ముఖ్యమంత్రి అని చెప్పకపోతే, లేదా chandrababu నాయుడు గారే ముఖ్యమంత్రి కూటమికని ముందే చెప్తే ఓట్ల ట్రాన్స్ఫర్ జరగదు అనే ఆందోళన harirama jogaiah గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. harirama jogaiah గారి లెక్క ప్రకారం pawan kalyan ముఖ్యమంత్రిగా ఉండాలి, దానికోసం అందరం పనిచేయాలి, కాపులకు రాజ్యాధికారం రావాలి, అది pawan kalyan రూపంలోనే సాధ్యమవుతుంది అంటూ చెప్తున్నారు. Janasena కు సంబంధించిన బలాన్ని తక్కువగా అంచనా వేస్తూ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని తప్పుగా దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదనే విషయం చెప్పారు. ఇక్కడ ఈయన నేరుగా nara lokesh గారిని కౌంటర్ చేసినట్టుగా చూడాలి ఈ లేఖ ద్వారా. nara lokesh చాలా కాన్షియస్గా, చాలా కాన్ఫిడెంట్గా, చాలా క్లియర్గా ఈ విషయాన్ని నేను చెప్పడం కాదు, pawan kalyan గారు కూడా చెప్పారు chandrababu నాయుడు గారే సీఎం అని, అంబిక్విటీ అవసరం లేదు అని చెప్పారు. ఇప్పుడు జోగయ్య గారు తను లేఖలు రాసిన తర్వాత, pawan kalyan గారితో మాట్లాడిన తర్వాత, Janasena వర్గాల నుంచి సమాచారం తీసుకున్న తర్వాత చెప్తున్న మాట, ముఖ్యమంత్రి పదవికి సంబంధించిన చర్చే జరగలేదు కాబట్టి ఆందోళన అవసరం లేదు, బయట జరుగుతున్న ప్రచారాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, nara lokesh వ్యాఖ్యల్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనేది లేఖ సారాంశం. nara lokesh ముఖ్యమంత్రి పదవికి సంబంధించి చేసిన వ్యాఖ్యలను ఏమాత్రం పట్టించుకోవద్దు అని జన సైనికులకు ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. ముఖ్యమంత్రి పదవిపైన మనం ఆశలు వదిలేసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారు. Pawan Kalyanకి గౌరవప్రదమైన పదవి ఉంటుంది. pawan kalyan ముఖ్యమంత్రి కావాలని కోరుకుందాం, 70 స్థానాలు తీసుకోవాలని కోరుకుందాం, 70 స్థానాల్లో పోటీ చేయాలని కోరుకుందాం, ముఖ్యమంత్రి కావాలని కోరుకుందాం, ముఖ్యమంత్రి అయ్యే వరకు పనిచేద్దాం. ఇది harirama jogaiah గారు చెప్తున్నమాట. సో ఇప్పుడు ఈ అంశం పైన గతంలో nara lokesh చేసిన వ్యాఖ్యలపైన Janasena వైపు నుంచి అఫీషియల్గా స్పందన రాలేదు. Janasena దానిపైన ఎలాంటి రియాక్షన్ ఇవ్వలేదు. Janasena రియాక్షన్ ఏంటి అంటే, జోగయ్య గారితో pawan kalyan గారు మాట్లాడినట్లుగా జోగయ్య గారు ఒక లేఖ రిలీజ్ చేశారు. pawan kalyan నాతో మాట్లాడారు, అటువంటిది ఏం జరగలేదు, త్వరలోనే బహిరంగ సభలో దానికి సంబంధించిన నేను క్లారిటీ ఇస్తానంటూ నాకు చెప్పారు అని జోగయ్య గారు చెప్పారు. సో అది Pawan Kalyanకి సంబంధించిన రియాక్షన్గా చూడొచ్చు. ఇప్పుడు nara lokesh వ్యాఖ్యలను ఏమాత్రం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అటువంటిదేం లేదు అని జోగయ్య గారు చెప్తున్న నేపథ్యంలో దీనిపైన తెలుగుదేశం పార్టీ ఏమైనా స్పందిస్తుందా? తెలుగుదేశం పార్టీ లేదు, నిర్ణయం జరిగిపోయింది, nara lokesh గారు చెప్పింది సరైందే, chandrababu నాయుడు గారి నాయకుడు, chandrababu నాయుడు గారి ముఖ్యమంత్రి అవ్వాలి అని తెలుగుదేశం పార్టీ ఏమైనా స్పందిస్తుందా? తెలుగుదేశం పార్టీ కూడా ఈ విషయంలో గతంలో Janasena వహించినట్లుగానే మౌనం వహిస్తుందా అనేది చూడాల్సి ఉంది. Thank you.